యువత మేలుకో యువత, నిరుద్యోగుల గొంతుక అశోక్ సార్ నాయకత్వం, నిరుద్యోగుల గొంతుక అశోక్ సార్ నాయకత్వం. Vote for, vote for, vote for, vote for, vote for.
Vote for Ashok sir. Vote for Ashok sir. We support Ashok sir. We support. We support.
చెప్పండి అన్న, ఇప్పుడు మీది నకిరేకల్ కదా, మరి అశోక్ సార్ని మీరు ఎందుకు సపోర్ట్ చేయాలనుకుంటున్నారు?
ఇప్పుడున్న పరిస్థితుల్లో నిరుద్యోగ గొంతుకగా అశోక్ సార్ని మేము అందరం సపోర్ట్ చేయదలుచుకున్నాము. ఎందుకంటే ఏ ప్రభుత్వాలు వచ్చినా ఎవరు వచ్చినా వాళ్ళ ఓట్ల కోసం పబ్బం గడుపుకునే పరిస్థితి ఏముంది. కానీ బేసిక్ లెవెల్లో మనకు విద్యార్థులకు ఉన్నటువంటి సమస్యలు ఏంది, ఏ రకమైనటువంటి ఉద్యోగాలు ఖాళీలు ఉన్నాయి, మరి ఏ విధంగా పోతే విద్యార్థులకు న్యాయం జరుగుతుంది, గ్రూప్ 1 అయితే గ్రూప్ 2, గ్రూప్ 3, DSC, TET మొదలైనటువంటి ఏ విషయం తీసుకున్నా కంటెంట్ ఉన్నటువంటి వ్యక్తి, మరి గట్టిగా మా కోసం కొట్లాడేటువంటి వ్యక్తి. ప్రభుత్వ తరఫున గెలిచిన వాళ్ళు ప్రభుత్వానికి తొత్తులుగా మారి నోరు తెరవకుండా అవుతున్నారు. గతంలో కూడా మేము పోయిన ఎలక్షన్లో కూడా గెలిపిస్తే అదే పరిస్థితి జరిగింది. కాబట్టి ఇప్పుడు అలాంటి పరిస్థితి రాకుండా ఉండాలని మా కోసం మా యొక్క గొంతుగా నిలబడాలని మేమందరం కోరి అశోక్ సార్ నిలబెట్టుకోవడం జరిగింది. కాబట్టి తప్పనిసరిగా మేము అశోక్ సార్ని గెలిపించడానికి శాయశక్తుల ప్రయత్నం చేస్తూ మొదటి ప్రాధాన్యత ఓటు ఇచ్చేసి గెలిపిస్తామని, భారీ మెజార్టీతో గెలిపిస్తామని తెలియజేస్తాం.
Okay, thank you brother. ఇప్పుడు మీరేమైనా చెప్పాలనుకుంటారు అశోక్ సార్ గురించి? చెప్పండి అన్న.
ఓకే, మేము మొదటి నుంచి కూడా అశోక్ సార్కి మొదటి ప్రాధాన్యత ఇచ్చి గెలిపించడం కోసం మేము మా సాయం మా వంతుగా మేము కృషి చేస్తున్నాం. ఎందుకంటే నిరుద్యోగుల గొంతుగా ఏమైందంటే అందరి తరపు నుంచి పోరాటం చేస్తున్నాం. మొన్న కూడా రీసెంట్గా గురుకుల జాబ్స్ ఇష్యూ అయిపోయింది. వాటి నుంచి కూడా ఆయన నన్ను ఆమరణ నిరాహార దీక్ష చేయడం జరిగింది. మిగతా తర్వాత వచ్చేటువంటి నోటిఫికేషన్లు అయినా గ్రూప్ 2, గ్రూప్ 3, గ్రూప్ 1 పోస్టుల పెంపకంలోనైనా ఎటువంటి విషయాలైనా అశోక్ సార్ మాకు ముందుండి నడిపిస్తాడని మాకు పూర్తిగా నమ్మకం ఉంది. కాబట్టి ఈసారి 100%కు 200% ఆ విజయం గ్యారంటీగా అని మేము ఖచ్చితంగా తెలియజేస్తున్నాం.
ఓకే, స్టడీ హాల్లో, ఈ స్టడీ హాల్లో మీకు మంచి నేమ్ ఉంది, మీరు చెప్తే మాట వింటారని చాలా మంది చెప్తుంటారు. మరి మీరు అశోక్ సార్ని ఎందుకు ఎంచుకున్నారన్న?
అయితే మొదటగా చెప్పాల్సింది ఏంటంటే ఇప్పుడు జరగబోయే ఖమ్మం, నల్గొండ, వరంగల్ పట్టభద్రుల ఎన్నికలకు జస్ట్ మా స్టడీ నుంచి చిన్నగా మేము చెప్తున్నాము, అశోక్ సార్కి ఓటేయండి, అశోక్ సార్కి ఓటేయాలని నేను చెప్తా. ఎందుకు చెప్పాలండి, ఇప్పుడున్న అందరూ పొలిటికల్ పార్టీ సపోర్ట్ చేసిన వ్యక్తులే ముందంజలో ఉన్నారు, అంటే ప్రచారం చేయడం కానీ ఏదైనా కానీ. బట్ అశోక్ సార్ అనే వ్యక్తి ఏంటంటే ఇప్పుడున్న పట్టభద్రుల్లో ఆల్మోస్ట్ 70% అనేది అశోక్ సార్ వెంబటే ఉన్నారు. సో వాళ్ళందరూ మొదటి ప్రాధాన్య ఓటు అశోక్ సార్కి వేయండి, తర్వాత రెండో ప్రాధాన్యత ఓటు అసలు ఎవరికి ఇవ్వకండి, అది మెయిన్ ఎజెండా. ఇంకొకటి ఏంటంటే పక్కన నిలబడ్డ తీన్మార్ మల్లన్న కానీ, ఈయన ఉన్న ప్రేమేందర్ రెడ్డి కానీ, వీళ్ళందరూ మీ మీద గెలుస్తామన్నట్టు ఏదో బయట జూటమాటలు చెప్తున్నారులే కానీ వాళ్ళు గెలిచేది ఏమీ లేదు. అందరూ అశోక్ సార్ వైపే ఉన్నారు. మొదటి ప్రాధాన్యత ఓటు అశోక్ సార్కి వేసి భారీ మేడతో గెలిపని కోరుతున్నాం.
Okay, thank you brother, thank you so much.